రాష్ట్రంలో అన్ని రంగాల కార్మికుల సమస్యలను వెంటనే పరిష్కరించాలని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఐఎఫ్టియు కోరుతోందని ఐఎఫ్టియు నిజామాబాద్ జిల్లా ప్రధాన కార్యదర్శి దాసు తెలిపారు. నిజామాబాద్ జిల్లా ఐఎఫ్టియు సమావేశం నగరంలో కోటగల్లి ఎన్ఆర్ భవన్లో జరిగిన అనంతరం పాత్రికేయుల సమావేశాన్ని నిర్వహించారు. సమావేశంలో జిల్లా అధ్యక్ష కార్యదర్శులు భూమన్న, దాసులు పాల్గొని మాట్లాడుతూ గత కేసీఆర్ ప్రభుత్వం పంచాయతీ, బీడీ, కేజీబీవీ, బీఓసీ, హమాలీ, మోటారు రంగ కార్మికుల సమస్యలను నిర్లక్ష్యం చేసిందని వారన్నారు. పంచాయతీ కార్మికుల సమ్మె శిబిరాల వద్దకు వచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం చేపట్టగానే పర్మనెంట్ చేస్తామని హామీ ఇచ్చారని, కాబట్టి జీపీ కార్మికులకు వెంటనే పర్మనెంట్ చేయాలని వారు కోరారు. ఆంక్షలు లేకుండా బీడీ కార్మికులందరికీ జీవనాభృతి ఇవ్వాలని, అర్హులైన పేదలందరికీ ఇళ్ల స్థలాలు నిర్మించి ఇవ్వాలని వారు విజ్ఞప్తి చేశారు. గతంలో వివిధ కార్మికులకు ఇచ్చిన జీవోలను గెజెట్ ఎక్కించాలని ప్రభుత్వ అధికారులను ఆదేశించాలని వారు కోరారు. కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను తెలంగాణ రాష్ట్ర శాసనసభలో తీర్మానం చేయాలని, కార్మికుల ఉపాధి భద్రత కాపాడాలని, రాష్ట్రంలో నూతన పరిశ్రమలను నెలకొల్పాలని, ప్రభుత్వ రంగ సంస్థలను పరిరక్షించాలని వారు రేవంత్ రెడ్డిని కోరారు. కార్మిక రంగ సమస్యల పరిష్కారం చేయాలని రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఇరవై నుండి ఇరవై ఐదు వరకు రాష్ట్ర ప్రభుత్వానికి వినతి పత్రాలు ఇవ్వాలని రాష్ట్ర కమిటీ నిర్ణయించిందని వారు తెలిపారు. జూన్ ఇరవై నాలుగవ తేదీ ఉదయం పదకొండు గంటలకు నిజామాబాద్ జిల్లా కలెక్టర్కు వినతి పత్రం ఇవ్వడం జరుగుతోందని వివిధ రంగ కార్మికులు బాధ్యులు పాల్గొనాలని వారు కోరారు. సమావేశంలో ఐఎఫ్టియు జిల్లా నాయకులు జల్లె మురళి, సూర్య శివాజీ, శివకుమార్, జేపీ గంగాధర్, అబ్దుల్ భారతి, ఖాజా, దాల్మికి పోషెట్టి, టి రాజు, మోహన్ తదితరులు పాల్గొన్నారు.
మిత్రులారా, ఐఎఫ్టియు జిల్లా కమిటీ సమావేశం నిజామాబాద్ నగరంలో ఎన్ఆర్ భవన్లో జూన్ పది తేదీన నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యల మీద పెద్ద ఎత్తున ఆందోళన చేయాలని చెప్పి, ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒక్కసారి దృష్టికి తీసుకెళ్లాలని చెప్పి ఐఎఫ్టియు రాష్ట్ర కమిటీ మే ఇరవై తొమ్మిదిన హైదరాబాద్లో జరిగిన సమావేశంలో నిర్ణయించడం జరిగింది. ముఖ్యంగా మేము అధికారంలోకి రాగానే ఈ కార్మికుల సమస్యలు పరిష్కరిస్తాం. గతంలో ఉన్నటువంటి కేసీఆర్ ప్రభుత్వం కార్మికులకు ద్రోహం చేసింది, అన్యాయం చేసిందని చెప్పి వాళ్ళు మాట్లాడారు. అదేవిధంగా మనం ఆ రోజు బీడీ కార్మికుల సమస్యలు కానీ, లేకపోతే గ్రామ పంచాయతీ కానీ, మున్సిపల్ కానీ, ఇతర రంగాల కార్మికుల యొక్క సమస్యల మీద సమ్మెలు చేస్తే, ఆందోళన చేస్తే సాంఘీభావం కూడా ప్రకటించినటువంటి పరిస్థితి ఆ రోజు ఉన్నది. మరి గతంలో పంచాయతీ కార్మికులు పెద్ద ఎత్తున ఒక నెలకు పైగా రోజులు సమ్మె చేస్తే ఆ సమ్మె శిబిరాలకు వచ్చి మేము అధికార రంగాన్ని మేము పర్మనెంట్ చేస్తామని చెప్పి ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యేలు, ప్రజెంట్గా గెలిచిన ఎమ్మెల్యేలు కూడా చాలామంది చెప్పి ఉన్నారు. కాబట్టి ఈ విషయం ఇప్పటికే సీతక్క దృష్టికి కానీ లేకుంటే రేవంత్ రేవంత్ రెడ్డి దృష్టికి కానీ కూడా పోవడం జరిగింది. మరి ఇప్పటికైనా పంచాయతీ కార్మికుల పర్మనెంట్ విషయం పరిష్కారం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. అదేవిధంగా బీడీ కార్మికుల సమస్యలు పరిష్కరి పరిష్కరిస్తామని కూడా చెప్పారు. మరి ఇలా చాలామంది బీడీ కార్మికులకు జీవనభృతి రాలేదు. కాబట్టి ఎట్లాంటి ఆంక్షలు లేకుండా బీడీ కార్మికులందరికీ కూడా జీవనభృతి ఇవ్వాలని చెప్పి, అట్లాగే బీఓసీ కార్మికులకు కార్పొరేట్ మన ఇది బోర్డుని, సంక్షేమ బోర్డుని ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉన్నది. దాంట్లో చాలామందికి కూడా అన్యాయం జరుగుతుంది కాబట్టి వాళ్ళ సమస్య పరిష్కారం చేయాలి. ముఖ్యంగా కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లు బీజేపీ తీసుకొచ్చి మొత్తం కార్మికుల ఉపాధికి దెబ్బ కొడుతున్నటువంటి స్థితి కాంగ్రెస్ పార్టీకి తెలుసు, ఆ రోజున రేవంత్ రెడ్డికి తెలుసు. కాబట్టి ఈ అసెంబ్లీలో, తెలంగాణ అసెంబ్లీలో ఈ నాలుగు లేబర్ కోడ్లను అమలు చేయము అని చెప్పి ఒక తీర్మానం చేయాలని చెప్పి ఐఎఫ్టీగా రాష్ట్ర కమిటీగా, జిల్లా కమిటీగా మనం ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఈ యొక్క కార్మిక రంగ సమస్యల్ని వివిధ రకాల జీవోల్ని కూడా గజెట్లో ఎక్కించాలని చెప్పి కూడా ఐఎఫ్టీ కోరుతా ఉంది. మొత్తం కార్మికుల సమస్యలు పరిష్కరించాలని చెప్పి ఈ జూన్ ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు జిల్లా కలెక్టరేట్ల వద్ద ధర్నాలు చేసి వినతి పత్రాలు ఇవ్వాలని చెప్పి రాష్ట్ర కమిటీ నిర్ణయం చేసింది. ఆ మేరకు జూన్ ఇరవై తా ఇరవై నాలుగు తారీఖు నాడు నిజామాబాద్ కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహిస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.